Hello everyone, ఈరోజు మనం ఈ వీడియోలో Machine Learning అంటే ఏంటి, ఇది ఎలా పనిచేస్తుంది, మన జీవితంలో ఎక్కడ ఉపయోగపడుతుంది, Machine Learning నేర్చుకుంటే ఎలాంటి ఉద్యోగాలు లభిస్తాయి, ఎంత శాలరీ వస్తుంది, ఇవన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో స్టార్ట్ చేద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికోసం ఫస్ట్ అయితే Machine Learning అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే Machine Learning అనేది కంప్యూటర్కు మనిషిలాగా నేర్చుకునే సామర్థ్యాన్ని ఇవ్వడం. అంటే మనం ప్రోగ్రామ్ రాయకుండా డేటా ఆధారంగా నిర్ణయాలు తీసుకునేలా సిస్టమ్ని ట్రైన్ చేయడం. ఫర్ ఎగ్జాంపుల్, మనం యూట్యూబ్లో వీడియోలు చూస్తే చూస్తూ ఉంటాం కదా వీడియోస్. ఆ వీడియోస్ మనం ఒకటి కనుక చూస్తే నెక్స్ట్ వచ్చే వీడియోలను అది మనకి తగ్గట్టుగా, మనం చూసే వీడియోస్కు తగ్గట్టుగా సజెస్ట్ చేస్తుంది. ఇది ఓన్లీ Machine Learning వల్లనే సాధ్యమవుతుంది. అంటే మనం చూడబోయే వీడియో అనేది మనం చూసేదానికి తగ్గట్టుగా సజెస్ట్ చేస్తుంది. ఇది ఓన్లీ Machine Learning వల్లనే సాధ్యమవుతుంది. అలాగే రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ కనుక Machine Learning కోసం చూసుకుంటే నెట్ఫ్లిక్స్ నెట్ఫ్లిక్స్ చూసుకుంటే మీరు ఏ సినిమాలు అయితే ఎక్కువగా చూస్తున్నారో అది గుర్తించి అలాంటి సినిమాల్ని రికమెండ్ చేస్తుంది నెక్స్ట్ వీడియోస్ రావడం కోసమని. అలాగే అమెజాన్ అమెజాన్లో మనం ప్రోడక్ట్ కొనుగోలు చేస్తాం. ఆ ప్రోడక్ట్ మనం చూసిన తర్వాత దానికి రిలేటెడ్ నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటి మనకి పంపించాలి, నెక్స్ట్ మనకి ఏం సజెస్ట్ చేయాలని చెప్పేది కూడా Machine Learning ద్వారానే అవుతుంది. అండ్ అలాగే గూగుల్ మ్యాప్స్ గూగుల్ మ్యాప్స్ కనుక చూసుకుంటే ట్రాఫిక్ ప్యాటర్న్స్ను నేర్చుకొని వేగవంతమైన రూట్ని మనకి చూపిస్తుంది. అండ్ అలాగే బ్యాంకింగ్ బ్యాంకింగ్లో చూసుకుంటే ఫ్రాడ్ ట్రాన్సాక్షన్స్ ఉంటాయి కదా, సో వాటిని ఏంటంటే ఆటోమేటిక్గానే గుర్తించేస్తుంది. అలాగే Machine Learning అనేది మన లైఫ్లో ఎందుకు అవసరం మనకి అని చూసుకుంటే ఇప్పుడు ప్రపంచమంతా డేటాతో నిండిపోయింది. ప్రతిరోజు బిలియన్ల డేటా పాయింట్లు అనేవి ఉత్పత్తి అవుతున్నాయి. సో Machine Learning ఈ డేటా ద్వారా ప్యాటర్న్స్ను గుర్తించి భవిష్యత్తు నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడుతుంది. సో దీనివల్ల ఏమవుతాయి, కంపెనీలు వేగంగా ఖచ్చితంగా డెసిజన్స్ అనేవి త్వరగా తీసుకోగలుగుతున్నాయి. అలాగే మెషిన్ లెర్నింగ్లో మనకు ఉండే రకాలు ఏంటి, అవి ఏంటో ఒకసారి చూద్దాం మనం. సో ఫస్ట్ అయితే సూపర్వైజ్డ్ లెర్నింగ్. ఇదేంటంటే ఇది గురువు చెప్పినట్టు నేర్చుకోవడం లాంటిది. అంటే ఈ విధానంలో డేటా ఇప్పటికే లేబుల్ చేయబడి ఉంటుంది. అంటే ప్రతి ఇన్పుట్కి సరైన అవుట్పుట్ అనేది తెలుసు. సిస్టమ్ ఆ లేబుల్ డేటా ద్వారా నేర్చుకొని కొత్త డేటా కోసం సరైన రిజల్ట్ని ఊహిస్తుంది ముందుగానే. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే స్పామ్ ఈమెయిల్ డిటెక్షన్ అని ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇక్కడ Machine Learning మోడల్కు స్పామ్ మరియు నాన్ స్పామ్ మెయిల్స్ ఉదాహరణలు చూపిస్తాయి. అది వాటి మధ్య తేడా నేర్చుకొని కొత్త మెయిల్ వస్తే అది స్పామ్నా కాదా అని చెప్పి నిర్ణయిస్తుంది. ఇది మన Machine Learning చేసే పని. అలాగే ఎక్కడ వాడతారని చూసుకుంటే email filtering, credit scoring, medical diagnosis, next stock price prediction ఇలాంటి వంటి చోట్లలో కొంచెం ఎక్కువగా మెషిన్ లెర్నింగ్ని ఉపయోగిస్తారు.
అలాగే నెక్స్ట్ చూసుకుంటే అన్సూపర్వైజ్డ్ లెర్నింగ్. అన్సూపర్వైజ్డ్ లెర్నింగ్ అంటే ఏంటంటే ఇది తనకు తానే నేర్చుకోవడం లాంటిది. ఇక్కడ డేటాకు లేబుల్స్ అనేవి ఉండవు, అంటే ఏది ఏమిటో ముందుగా చెప్పరు. సిస్టమ్ డేటా మధ్య ఉన్న ప్యాటర్న్స్, సంబంధాలను తానే గుర్తిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే కస్టమర్ గ్రూపింగ్ ఉంటుంది కదా, కస్టమర్ సెగ్మెంటేషన్ తీసుకుందాం. పెద్ద కంపెనీలు తమ కస్టమర్ల కొనుగోలు పద్ధతుల ఆధారంగా వారిని గ్రూపులుగా డివైడ్ చేస్తాయి. దీని ద్వారా ప్రతి గ్రూప్కి సరిపోయే ఆఫర్లు, మార్కెటింగ్ ప్లాన్స్ అనేవి రూపొందిస్తారు. ఈ అన్సూపర్వైజ్డ్ లెర్నింగ్ని ఎక్కువగా ఎక్కడ వాడతారంటే marketing, recommendation systems, anomaly detection, social media analysis ఇలాంటివంటి వాటిలో ఎక్కువగా ఉపయోగిస్తారు. అలాగే నెక్స్ట్ చూసుకుంటే రీఎన్ఫోర్స్మెంట్ లెర్నింగ్. ఇది ఏంటంటే ట్రయల్ అండ్ ఎర్రర్ పద్ధతి, అంటే పరీక్షించి నేర్చుకోవడం లాంటిది. ఇక్కడ సిస్టము ఒక ఎన్విరాన్మెంట్లో యాక్షన్ తీసుకుంటుంది, దాని రిజల్ట్ బాగుంటే రివార్డ్ వస్తుంది, అదే కనుక తప్పు అయితే పెనాల్టీ విధిస్తుంది. సో ఈ విధంగా అది భవిష్యత్తులో సరైన డెసిజన్స్ అనేది నేర్చుకుంటుంది, సరైన నిర్ణయాలు నేర్చుకుంటుంది. For example, self driving cars తీసుకుంటే కార్ రోడ్డుపై ఎలా నడవాలో, ఎప్పుడు ఆగాలో, ఎప్పుడు తిరగాలో ట్రయల్ ద్వారా నేర్చుకుంటుంది. ఫస్ట్ అయితే తప్పులు చేస్తుంది, కానీ అన్ని ఫలితాల ఆధారంగా తన పనితీరునైతే మెరుగుపరుస్తూ ఉంటుంది. అలాగే ఈ రీఎన్ఫోర్స్మెంట్ లెర్నింగ్ని ఎక్కువగా ఎక్కడ వాడతారంటే robotics, like games like chess, AlphaGo ఇలాంటి గేమ్స్లో, అలాగే ట్రాఫిక్ కంట్రోల్, ఇండస్ట్రియల్ ఆటోమేషన్ ఇలాంటివంటి రంగాల్లో ఎక్కువగా ఉపయోగిస్తారు. అలాగే నెక్స్ట్ మిషన్ లెర్నింగ్ అనేది మన మనం ఇప్పుడు ఎక్కడెక్కడ వాడుతున్నాము అనేది చూసుకుంటే హెల్త్ కేర్. మెషిన్ లెర్నింగ్ వైద్య రంగంలో విప్లవాత్మక మార్పులను తీసుకొస్తుంది. ఇది రోగుల డేటాను విశ్లేషించి వ్యాధులను ముందుగానే గుర్తించగలదు. ఫర్ ఎగ్జాంపుల్, ఎక్స్రే లేదా ఎంఆర్ఐ స్కాన్స్ వీటిని అనలైజ్ చేసి క్యాన్సర్ లాంటి వ్యాధులను ముందుగా గుర్తించడానికి మనకి సాధ్యమవుతుంది. అలాగే డ్రగ్ రికమెండేషన్స్, ట్రీట్మెంట్ ప్లానింగ్ వంటి వాటిలో కూడా మనకి మెషిన్ లెర్నింగ్నే ఉపయోగిస్తున్నారు. దీనివల్ల ఏంటంటే చికిత్స వేగంగా, ఖచ్చితంగా జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఫైనాన్స్ రంగంలో ఎలా ఉందో చూద్దాం. బ్యాంకులు మరియు ఫైనాన్షియల్ సంస్థలు ఇప్పుడు ఫ్రాడ్ ట్రాన్సాక్షన్ని గుర్తించడానికి మెషిన్ లెర్నింగ్ని చాలా ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, కస్టమర్ ఒక ట్రాన్సాక్షన్లో అసాధారణమైన ప్రవర్తన కనుక చూపిస్తే సిస్టమ్ వెంటనే దాన్ని ఫ్రాడ్గా గుర్తిస్తుంది. అలాగే కస్టమర్ యొక్క ఖర్చు అలవాట్లు, loan risk, credit score analysis చేయడంలో కూడా మెషిన్ లెర్నింగ్ అనేది కీలక పాత్ర పోషిస్తుందని మనం చెప్పుకోవచ్చు. దీనివల్ల బ్యాంకులు నష్టాలను తగ్గించుకొని సెక్యూరిటీని పెంచుకుంటున్నాయి. అలాగే రీటైల్ రంగంలో చూసుకుంటే రిటైల్ రంగంలో కంపెనీలు కస్టమర్ల కొనుగోలు పద్ధతులను అర్థం చేసుకోవడానికి మెషిన్ లెర్నింగ్ని వాడుతున్నాయి. ఇది డిమాండ్ ప్రెడిక్షన్, అంటే ఏ వస్తువు ఎప్పుడు ఎక్కువగా అమ్ముడవుతుందో అని చూసుకొని ఏ డిమాండ్ ప్రెడిక్షన్ ఎంత ఉందో చెప్పగలదు. ఫర్ ఎగ్జాంపుల్, అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి సంస్థలు కస్టమర్లు ముందు ఏవైతే కొన్నారో వాటికి రిలేటెడ్, ఆ హిస్టరీకి రిలేటెడ్గా ప్రొడక్ట్ని రికమెండ్ చేస్తాయి. దీనివలన అమ్మకాలు అనేవి పెరుగుతాయి, కస్టమర్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు, సాటిస్ఫై అవుతాడు. సో ఇవి కూడా మనం మెషిన్ లెర్నింగ్ ద్వారానే చేస్తున్నారు. అలాగే ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటే మెషిన్ లెర్నింగ్ విద్యారంగంలో కూడా పెద్ద పాత్ర పోషిస్తుంది. ఇది విద్యార్థుల పనితీరు, అటెండెన్స్, మార్కులు వంటి డేటాని అనలైజ్ చేసి ఎవరు ఏ ఏ సబ్జెక్టులో అయితే వీక్గా ఉన్నారో, ఎవరికి ఏ టైప్ ఆఫ్ టీచింగ్ అనేది అవసరమో గుర్తిస్తుంది మన మెషిన్ లెర్నింగ్. దీని ద్వారా పర్సనలైజ్డ్ లెర్నింగ్ ప్లాన్స్ కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు కోర్సెరా, బైజూస్, యుడేమి ఇలాంటి ప్లాట్ఫామ్స్ అనేవి మన మెషిన్ లెర్నింగ్ టెక్నాలజీని ప్రజెంట్ అయితే వాడుతున్నాయి. నెక్స్ట్ ఆటోమొబైల్ రంగంలో ఎలా ఉందో చూద్దాం. ఆటోమొబైల్ రంగంలో మెషిన్ లెర్నింగ్ రోబోటిక్ డ్రైవింగ్ను వాస్తవం చేస్తుంది. సెల్ఫ్ డ్రైవింగ్ కార్స్ ఇప్పుడు కెమెరా, సెన్సార్, డేటా ఆధారంగా రోడ్డు పరిస్థితులను నేర్చుకొని డ్రైవ్ చేస్తాయి. ఇవి ఎప్పుడు ఆగాలో, ఎప్పుడు మలుపు తిరగాలో, ఎప్పుడు బ్రేక్ వేయాలో తానే నిర్ణయిస్తాయి. టెస్లా, గూగుల్, వేమో లాంటి కంపెనీలు ఈ టెక్నాలజీని ఇప్పుడు ముందుకి తీసుకువెళ్తున్నాయి. భవిష్యత్తులో ఇది ట్రాన్స్పోర్ట్ రంగాన్ని పూర్తిగా మార్చివేయబడుతుందని మనం చెప్పుకోగలం. ఆ మెషిన్ లెర్నింగ్కి రెండు వేల ఇరవై ఆరులో ఉండే అవకాశాలు ఏంటేంటి ఉన్నాయి మనకి అనేది చూసుకుంటే, రెండు వేల ఇరవై ఆరు నాటికి ప్రపంచ మెషిన్ లెర్నింగ్ మార్కెట్ సైజు రెండు వందల బిలియన్ డాలర్లు దాటనుంది. ఇండియాలో మాత్రమే వన్ మిలియన్ కంటే ఎక్కువ ఉద్యోగాలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు మెషిన్ లెర్నింగ్ నిపుణులకి డిమాండ్ అనేది రోజు రోజుకి పెరుగుతూ ఉంటుందని మాత్రం మనం చెప్పుకోవచ్చు. అండ్ అలాగే చాలామందికి డౌట్ ఉంటుందండి, మెషిన్ లెర్నింగ్లో ఏ టైప్ ఆఫ్ జాబ్ రోల్స్ ఉంటాయి ఏంటి అని. సో ఒకసారి చూద్దాం ఏ టైప్ ఆఫ్ రోల్స్ ఉంటాయో. ఫస్ట్ అయితే మెషిన్ లెర్నింగ్ ఇంజనీర్ రోల్ ఏంటంటే మోడల్స్ను నిర్మించి ట్రైన్ చేసి రియల్ టైంలో ఉపయోగించే విధంగా తయారు చేసేవారు. సో దీనికోసం డేటా మరియు ఆల్గరిథమ్స్పై బలమైన అవగాహన ఉండడం అయితే చాలా అవసరం. అలాగే డేటా సైంటిస్ట్ రోల్ తీసుకుంటే డేటా నుండి విలువైన సమాచారాన్ని వెలికి తీసి వ్యాపార నిర్ణయాలకు ఉపయోగించే ఒక వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు. దీనికోసం Python, Statistics, విజువలైజేషన్ టూల్స్లో అవగాహన ఉండటం అయితే చాలా అవసరం. అండ్ అలాగే A I engineer, artificial intelligence systems చూసుకుంటే Chatbots, vision, N L P models design చేసే వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు. దీనికోసం మెషిన్ లెర్నింగ్ మరియు డీప్ లెర్నింగ్ రెండింట్లో ముఖ్యమైన అవగాహన ఉండడం అయితే చాలా అవసరం. డేటా అనలిస్ట్ రోల్ చూసుకుంటే డేటా ట్రెండ్స్ అనలైజ్ చేసి రిపోర్ట్స్, గ్రాఫ్స్ తయారు చేసే వ్యక్తిగా చెప్పుకోవచ్చు. దీనికోసం Excel, S Q L, Power B I, Python వంటి వాటి మీద అవగాహన ఉండటం చాలా అవసరం. వీటిని వాడి డేటా ఆధారంగా ఇన్సైట్స్ అనేది ఇస్తారు. నెక్స్ట్ చూసుకుంటే రీసెర్చ్ సైంటిస్ట్ రోల్ ఏంటంటే కొత్త ఆల్గరిథమ్స్, కొత్త మోడల్స్ డెవలప్ చేసే రీసెర్చ్ ఓరియంటెడ్ ప్రొఫెషనల్ అని చెప్పుకోవచ్చు. మెషిన్ లెర్నింగ్ టెక్నాలజీని ముందుకు తీసుకువెళ్ళడంలో ఈ రీసెర్చ్ సైంటిస్ట్ రోల్ అనేది కీలక పాత్ర పోషిస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఎంఎల్ ఆప్స్ ఇంజనీర్ చూసుకుంటే మెషిన్ లెర్నింగ్ మోడల్స్ను ప్రొడక్షన్లో డిప్లాయ్ చేసి నిర్వహించే నిపుణుడని చెప్పవచ్చు. దీనికోసం టూల్స్, ఆటోమేషన్ అండ్ మానిటరింగ్లో స్కిల్ ఉండాలని గట్టిగా మనమైతే చెప్పుకోవచ్చు. అండ్ అలాగే మెషిన్ లెర్నింగ్లో శాలరీస్ అనేవి ఎలా ఉంటాయి ఏంటి అని చూసుకుంటే ఫ్రెషర్స్కి ఆరు నుండి పది లక్షల రూపాయల వరకు ప్యాకేజ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే three to five years experience ఉంటుంది కదా, సో అలాంటి వారికి పన్నెండు నుంచి ఇరవై లక్షల రూపాయల వరకు లభించే అవకాశం ఉంటుంది. అలాగే టాప్ కంపెనీల్లో మెషిన్ లెర్నింగ్ ఇంజనీర్స్ వీళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు కూడా ఇప్పటికీ ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు కూడా పొందుతున్నారు. తర్వాత మెషిన్ లెర్నింగ్ అంటే ఏంటి అనేది ఇప్పుడు చూసుకున్నాం కదా. ఇప్పుడు మెషిన్ లెర్నింగ్ అనేది ఎలా నేర్చుకోవాలి, ఏంటి, ముందు దేంతో స్టార్ట్ చేయాలి ఏంటి అనేది చూసుకుంటే ముందుగా Python నేర్చుకోండి. ఇది మెషిన్ లెర్నింగ్కి బేస్ లాంగ్వేజ్ లాంటిది. తర్వాత మ్యాథ్స్. మ్యాథ్స్లో చూసుకుంటే ఏంటంటే ఉండాలి మనకి statistics, probability, linear algebra. So వీటిపైన మంచి అవగాహన కలిగి ఉండాలి. తర్వాత Scikit-Learn, TensorFlow, PyTorch వంటి టూల్స్ కూడా నేర్చుకోండి. తర్వాత రియల్ టైం ప్రాజెక్ట్స్ చేయండి. For example sales prediction, sentiment analysis, ముఖ్యంగా Kaggle లేదా గిట్ హబ్లో ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. అలాగే మెషిన్ లెర్నింగ్కి ఫ్యూచర్ స్కోప్ ఏమైనా ఉంటుందా అని అడుగుతూ ఉంటారు చాలామంది. సో దానిలో ఏంటంటే ప్రతి రంగం కూడా ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు మెషిన్ లెర్నింగ్ వైపు ప్రయాణిస్తుందండి. సో మానవ నిర్ణయాలను సులభతరం చేయడంలో మెషిన్ లెర్నింగ్ అనేది ఒక కీలక పాత్ర పోషిస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఇది ఫ్యూచర్లో చాలా వేగంగా పెరిగే టెక్ రంగాలలో ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. సో చూసారు కదా, ఇప్పుడు మీరు కూడా మెషిన్ లెర్నింగ్ ఎంత శక్తివంతమైన టెక్నాలజీ అనేది తెలుసుకున్నారు కదా. ఇది కేవలం కోడింగ్ కాదు, డేటా ద్వారా ప్రపంచాన్ని మార్చే ఒక కళ లాంటిది. సో ఈరోజే Python మరియు మెషిన్ లెర్నింగ్ నేర్చుకోవడం ప్రారంభించండి. రేపటి టెక్నాలజీ ప్రపంచం మీ చేతిలోనే ఉంటుందని గుర్తుపెట్టుకోండి. సో ఈ టైప్ ఆఫ్ IT based వీడియోలు ఇంకా కావాలనుకుంటే, ఇంకా తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.